ఇంకోటి ఏంటంటే ఇందులో పోర్క్, పంది పంది ఉంటుంది అనమాట, పంది మాంసం అందులో. Butter milk fried chicken burger. మీరు అర్జెంట్గా ఈ 5000 లైకులు టార్గెట్, 5000 లైకులు టార్గెట్ కంప్లీట్ చేసేస్తే మెనూ మొత్తం ఆర్డర్ పెట్టి టేస్ట్ చూద్దాం. చీ, ఏంట్రా ఇది ఎలా ఉంది? హాయ్ మయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. My already thumbnail చూసి మీకు అర్థమైపోయింది, మనం ఈరోజు హీరో Naga chaitanya అన్న కొత్తగా పెట్టిన రెస్టారెంట్ రివ్యూ చేయబోతున్నాం. ఆల్రెడీ మనం Naga chaitanya అన్నయ్య ఫస్ట్ రెస్టారెంట్ షోయూ ప్రమోషన్ చేసాం. ఆ రెస్టారెంట్కి మనకి చాలా మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే నా యూట్యూబ్ కెరియర్లో నేను ఎప్పుడు తిననని తిట్లు ఆ వీడియోకి తిన్నాను అనమాట. ఎందుకంటే తెలిసిందే, Naga chaitanya పెద్ద స్టారు, అన్న పెట్టిన రెస్టారెంట్ మనం 4 ఐటమ్స్ చేస్తే 2 సూపర్ ఉన్నాయని చెప్పాం, 2 యావరేజ్గా ఉన్నాయని చెప్పాం. మరి ఫ్యాన్స్ ఉంటారు కదా, ఫుల్ మామూలుగా తిట్టలేదు. అయితే ఇప్పుడు ఇంకో రెస్టారెంట్ పెట్టారు అన్నయ్య. కాకపోతే ఆ రెస్టారెంట్కి ఈ రెస్టారెంట్ కంప్లీట్ డిఫరెంట్. ఎందుకంటే ఆ రెస్టారెంట్ వచ్చేసరికి కొంచెం ఇండో జపనీస్ స్టైల్లో ఉంటుంది, మెయిన్ జపనీస్ స్టైల్. ఇది కొంచెం మనం ఎప్పుడు రెగ్యులర్ కెఫేల్లో తింటాం కదా మనం, లైక్ బర్గర్లు, పిజ్జాలు, నెక్స్ట్ వచ్చేసరికి పాస్తాలు, ఆ బౌల్స్ ఇలాగ చాలా పెట్టారు, రైస్ బౌల్స్ ఇలా చాలా పెట్టారు అనమాట. అయితే నేను అందులో 4 ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను. 3 ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను, ఎందుకంటే బడ్జెట్ ఎక్కువ ఉంది, రేట్లు మన బడ్జెట్ తక్కువ ఉంది, అందుకే 3 పెట్టాను. ఆ 3 ఐటమ్స్లో ఒకటి బాగాలేదని చెప్పినా సరే కింద ఒక బ్యాచ్ వస్తుంది. ఇప్పుడు రావడం రావడం ఏమో మొదలు పెడతారు తెలుసు. రోడ్డు మీద పానీపూరి బళ్ళు పునుగులు తినే నీకేం తెలుస్తుంది అట్లా రుచులు అని చెప్పేసి అంటారు. ఈ తెపలంగా లేదో డైలీ పుట్టి పెరిగిందే జపనీసు చైనీసు ఆ ఫుడ్ మధ్యలో పెరిగినట్టు. బేసిక్గా యాజ్ ఏ ఫుడ్ బ్లాగర్ చాలా రెస్టారెంట్లు మేము తిరుగుతూ ఉంటాం, చాలా కెఫేలు తిరుగుతూ ఉంటాం, చాలా ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం. దాంట్లో కంపారిజన్ చేస్తూ చెప్తాం, దేవుడి దయ వల్ల ఇప్పుడు ఏదైతే ఫుడ్ తెప్పించుకున్నామో ఆ ఫుడ్ టేస్ట్ బాగుండాలని చెప్పేసి కోరుకుందాం. చూద్దాం. అయితే నేను అందులో కొన్ని ఐటమ్స్ పేర్లు చదువుతాను చూడండి, చాలా గమ్మత్తుగా ఉన్నాయి. సూజీ, SCUZZI restaurant పేరు. అందులో కొన్ని ఐటమ్స్ చూడండి. Butter milk fried chicken burger, next చౌరింగి అంట పిజ్జా పేరు అది. ఇంకోటి చూశాను, సారీ not sorry item పేరు ఇది. డబల్ పేపరోని వేసి చేస్తారంట. ఇంకోటి ఏంటంటే ఇందులో పోర్క్, పంది పంది ఉంటుంది అనమాట, పంది మాంసం అందులో. ఇలా చాలా కొత్త కొత్త పేర్లు. స్లో బర్న్ అంటే స్లోగా మంట మీద కుక్ చేస్తారు అనుకుంటా పిజ్జాని. ఇలా చూసుకుంటే బోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి. అందులో మనకి బాగా అనిపించిన చూడగానే బాగున్నాయి, పేరు కూడా బాగున్నాయి ఐటమ్స్. ఒక 3 ఆర్డర్ పెట్టాం, ఆల్రెడీ ఫుడ్ కూడా వచ్చేసి రెడీగా ఉంది. మనతో పాటు ఈ వీడియోలో ఇంకో తెపాలం కూడా ఉండబోతున్నాడు. వాటిని చూసి అందమే అసూయ పడుద్ది అన్నట్టు ఫీల్ అవుతాడు. తెలివితేటలకే తిక్కరప్పించే అంత తెలివితేటలు అనుకుంటాడు ఆడే. ఆడి పేరు చెప్తేనే కరెంటు పోయింది చూడండి, వేసినాను. ఆడే ఎవడో కాదు, వలీగాడు వస్తున్నాడు, రారా.
గాడ్స్ అండ్ రామ్సే ఇస్తాడు ఇప్పుడు.
ఆడేవాడు
ఆడ ఎవడంట, ఆడ పెద్ద షెఫ్ వాడు, ఎవడని అడుగుతున్నాడు వీడు.
మనకు పెద్ద పెద్ద చెప్పులతో పని లేదు కానీ ఇప్పుడు ఫుడ్ ఆల్రెడీ వచ్చి రెడీగా ఉంది.
రేపు పెద్దగా ఉన్నట్టుంది.
నేను ఒక్కడనే తిట్లు తినాలా ఏంటి, అందుకని ఈడు కూడా తింటాడు కదా అని చెప్పేసి ఈయన కూడా పిలిచాను. ప్యాకింగ్ చూడండి,
ఈడికి ఇలాంటి ఫుడ్ తెలియదు కరెక్ట్గా వాడు, నేనే కరెక్ట్గా ఇస్తాను.
ప్యాకింగ్ చూడండి ఎంత బాగా చేశారు. ఆ ప్యాకింగ్ అయితే అదిరిపోయింది. దీని మీద సూజీ
ఎప్పుడో తెలిసిందే Naga Chaitanya అనే ప్యాకింగ్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. సూజీ నో రూల్స్ అప్లై అంట కింద చూడండి, కింద క్యాప్షన్ చూడండి, నో రూల్స్ అప్లై అని ఉంది.
మాకు మాత్రం టేస్ట్ బట్ సప్లై.
ఎందుకంటే బిల్లు ఉంది, బిల్లు చాలా ఇంపార్టెంట్, పక్కన పెడదాం. ఏ ఐటమ్స్ ప్యాకింగ్ మాత్రం అన్నయ్య ఏం చేస్తాడులే, అసలు అన్నయ్యని కొట్టేవాడు లేడు ఈ హైదరాబాద్ మొత్తం మీద. అన్నయ్య చేసినంత నీట్గా ప్యాకింగ్ ఏ రెస్టారెంట్ వాళ్ళు చేసినట్టు కనబడలేదు నాకు ఇప్పుడు దాకా. ఎందుకంటే షోయూ కూడా అలాగే చాలా బాగుంటుంది ప్యాకింగ్.
అట్ట స్మెల్ ఫుడ్ స్మెల్ కలిపి కొట్టేస్తున్నాయి కవర్లో.
ఫస్ట్ పిజ్జాతో మొదలు పెడదాం మనం. First this is the pizza. దీని పేరు వచ్చేసరికి చౌరింగి 10 ఇంచ్ పిజ్జా.
చౌరింగి
దీని రేటు, వీటి రేట్లు లాస్ట్లో చెప్తాను, మీకు మైండ్ పోద్ది.
చౌరస్తా నుంచి చౌరింగి అయ్యి వచ్చిందనమాట.
మరి సెలబ్రిటీల రెస్టారెంట్ అంటే మరి ఆ మాత్రం రేట్లు ఉంటాయి, అది లాస్ట్లో చెప్తాను. ఓపెన్ చేద్దాం ఇంకా దీన్ని.
ఇట్రా ఇట్రా తెపాలం, ఇది ఎందుకురా వేసారు ప్లాస్టర్? ఓపెనింగ్ ఇదే అని కదరా.
నువ్వు అలర్ట్గా ఉన్నావా లేదని టెస్ట్ చేస్తా.
ఏ ఎక్కడో చూస్తున్నాడు తీసుకెళ్ళి,
ఓ my God,
ఏదో తేడాగా ఉంది ఇందులో.
అసలు ఆ పిజ్జా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పింక్ ఆనియన్స్ అనుకుంటవి, అసలు ఎంత బాగుందో. మధ్యలో చైర్ ఎందుకు వేసారు? ఆ చైర్ మీద కూర్చొని తిన్నాక.
ఈ మధ్య నీకు పింక్ ఏంటో వదలట్లేదు అసలు, ఎక్కడ చూసినా పింక్ ఎక్కువైపోతుంది.
అందులో మనకి సీజనింగ్స్ ఆర్గానో స్పైస్ మిక్స్ ఒకటిని,
అరే ఇది ఎందుకు ఎడతారో చెప్పరా, ఇది ఎందుకు ఎడతారు గైస్?
దాని మీద సాస్ పెట్టడానికి
మేము ఆమెం కాదు, ఇవన్నీ ఊడిపోయి జరిగిపోకుండా దగ్గరకు ఉండడానికి పెడతారు. ఇది స్టాండ్ ఏమీ తెలియదు.
చిల్లీ ఫ్లేక్స్ ఇలా ఇచ్చారనమాట. చూసారా ఇది ఎలా ఉందో. ఇందులో వచ్చేసరికి మనకి మటన్ కీమా, దాంతోపాటు పికిల్డ్ ఆనియన్స్, ఇంకా మోజరీలో ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట.
సీడ్స్ రా,
వస్తాయి ఏవో పంప్కిన్ సీడ్స్ అనుకుంటా.
సీడ్స్.
ఇది ఏంటంటే మనకి ఓన్లీ వుడ్ మీద మాత్రమే ప్రిపేర్ అవుద్ది పిజ్జా.
వుడ్ బ్రిక్కా, వుడ్ బ్రిక్కా.
ఇంకా టేస్ట్ చూద్దాం, తీసుకో.
ఇందులో మెయిన్ హైలైట్ ఏంటంటే మటన్. ఫస్ట్ టైం నేను పిజ్జా తింటున్నా, మటన్ పిజ్జా.
ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా టేస్ట్ చూద్దాం. చూసారు ఎలా ఉందో పిజ్జా. అన్నయ్య జై నాగ చైతన్య అన్నయ్య, అన్నయ్య ఫుడ్ బాగుండాలి.
స్మెల్ బాగుంది. మేము డబ్బులు తక్కువ తినాలి.
నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది.
వీక్స్ ఓవర్.
ఏం సాసులు వేసారో కదా దాని మీద,
ఏ
మైనీసా
ఇది మైనస్ కాదు,
ఇది ఉంది చూసారా, దీన్ని ఏమంటారు అది బేసు, ఈ బేస్ని ఏమంటారు, ఏదో అంటారు. ఎంత మెత్తగా ఉందో.
పిజ్జా అలా తింటున్నావేంట్రా? Naga Chaitanya ఎలా తిన్నామన్నాడో తెలుసా నీకు? Naga Chaitanya అన్నయ్య ఒకటి చెప్పాడు పిజ్జా. ఇది ఉంది చూసారా, దీన్ని అన్న కొంచెం క్లాస్ కాబట్టి ఫోకు అయ్యి స్పూను వాడాడు. దీన్ని ఇలా లేపి కొద్దిగా తర్వాత ఈ పిజ్జాని ఇలా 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 రౌండ్ చేసి ఇలా పట్టుకుని,
దాన్ని పిజ్జా అంటారు తెలుసా, రోల్ అంటారు దాన్ని. అలా సుట్టేస్తే ఏమంటారు గైస్, దాన్ని రోల్ అంటారు.
మరి అన్నీ ఇలాగే తినాలని చెప్పాడు. మరి ఒక వీడియోలో చూశాను.
మేము అలా తినాం అని, సారీ మేము అలా తినాం, ఇలాగే తింటాం.
రేట్ లాస్ట్లో చెప్తాను, ఆ రేటు విన్నాక డిసైడ్ అవుతుంది కానీ మీరు.
పంప్కిన్ సీడ్స్, ఇంకో సీడ్స్ అయ్యి వేసాడు, బాగుంది రోస్ట్ అయ్యాక.
బా నేను తిన్న పిజ్జాలో టాప్ 3లో ఇది ఉంటుంది పక్క.
మటన్ ఫ్లేవర్ చాలా బాగుంది బాబు.
పీక్స్ అదిరిపోయింది.
ఫస్ట్ టైం మటన్ పిజ్జా తిన్నాం, అందులో కైమా.
కొంచెం హై బడ్జెట్ ఉంటే మీ దగ్గర మస్ట్ ట్రై ఇది. ఆహా,
ఎంత ఇది? కారిపోతుంది, తుడుచుకో.
నెక్స్ట్ ఐటెం చూద్దాం. నెక్స్ట్ ఐటెం వచ్చేసరికి ఆంధ్ర చికెన్ స్లైడర్స్ అంట. ఇది కూడా చూడండి ప్యాకింగ్ ఎంత బాగా చేశాడో, చాలా బాగుంది ప్యాకింగ్, చాలా క్లాస్ ప్రీమియం. మనకి ప్లేట్లు అవసరం లేదు, జస్ట్ అందులో నుంచే తినేచ్చు అనమాట. ట్రావెలింగ్లో గట్టా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఓపెన్ చేసేద్దాం. జస్ట్ ఇలా బయటికి లాగితే ఇది వచ్చింది. ఇక బాక్స్ ఓపెన్ చేసుకుంటే నాకన్నా ముందు మీరే చూసేయండి ఇది ఎలా ఉందో. చూసారా? ఇప్పుడు నేను చూస్తాను.
ఏ బుడ్డి బర్గర్లు రా.
ఏ మనం టీలో నంచుకుని తింటాం.
మస్కా బన్నా కీమా.
బన్ను, బన్నే, మస్కా బన్నా గిస్కా కన్నా కాదు, బన్ ఇది. ఇది ఏంటంటే మనకి లోపల పెప్పర్ చికెన్ కీమా వచ్చి దాన్ని హోమ్ మేడ్ బ్రెడ్లో, బన్ను బ్రెడ్ కాదు బన్లో కట్ చేసి మధ్యలో పెట్టి పికిల్ ఆనియన్, పింక్ కలర్లో ఉన్న పికిల్ ఆనియన్ ఉంది చూసారా, అది వేసి మనకి ఇచ్చారనమాట. ఇక దీని టేస్ట్ చూద్దాం.
బేసిక్గా ఇది వడపావు అంటావు అంతే.
నాన్ వెజ్ వడాపావ్ అనుకోవచ్చు, నిజమే.
అరే పింక్ సాస్ అన్నావు, పింక్ సాస్ ఏది?
పింక్ సాస్ కాదు, పింక్ సాస్ కాదు, సారీ, అదేంటిది, పికిల్ ఆనియన్. పికిల్ ఆనియన్ అంటే ఆ పింక్ కలర్లో ఉంది చూసావా, అదే. ఎస్, ఆని ఇది ఏ ఊర్రా బాబు మీది.
ఉల్లిపాయ కదా ఇది. పికిల్ ఆనియన్ అంటారా?
చూడండి మాయా, అది చూసారా ఎలా ఉందో.
సారీ గైస్,
ఇంకా దీన్ని తిను తిను, నా పర్మిషన్ కావాలి నీకు. పైన చిన్న చికెన్ ముక్క వచ్చింది.
నాకు ఆనియన్ ముక్క వచ్చింది,
ఏ మొత్తం కూడా పైన ఆవాలు ఉన్నాయి, ఆవాలు.
నోట్లోకి సరిపోవట్లేదు ఇది.
టేస్ట్ చూస్తున్నాను, నోట్లో సరిపోవట్లేదు నిజంగా.
అరే నాకు ఎందుకో ఒక డౌట్ ఉంది, మన పాత వీడియో Naga Chaitanya అని చూసుంటాడు, అన్నీ మనకు తగ్గట్టుగా సెట్ చేసాడు ఈ రెస్టారెంట్లో.
అడుగు బా, ఫస్ట్ బటర్ ఎంత మంచిగా వచ్చిందంటే బటర్ ఫ్లేవర్ నా భూతో నా భవిష్య.
సూపర్ సూపర్.
మన టేస్ట్ బడ్స్ తగ్గట్టు ఉన్నాయి మాయా. మనం ఏదైతే మనం మల్టీ క్యూజియన్ రెస్టారెంట్లకు వెళ్ళి ఆ టైప్ ఆఫ్ ఫుడ్ కోసం కొంచెం లైక్ ఆ నార్త్ కాంటినెంటల్ సైడ్ ఫుడ్ తగిలిచ్చి చాలా బాగుంది.
పీక్స్ ఇది అయితే మాత్రం.
చికెనే కదా, మటన్ ఫ్లేవర్లో కూడా వచ్చిందండి లైట్గా. ఇందాక తింటావా?
ఎందాడు పొలంలో ఇరుక్కుపోయి ఉంటుంది.
వడపావు తినాల తినకూడదు అనుకున్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు తినండి నాన్ వెజ్ వాళ్ళు బాగుంది.
ఎక్కువ మనకి కరివేపాకు తగులుతుంది లోపల, కరివేపాకు ఆవాలు ఇవి వేసి చేశారు.
తాలింపులు వేసారు పైన.
దీని రేట్ చెప్తాను, మీ దగ్గర బడ్జెట్ ఉంటే తినచ్చు, లాస్ట్లో చెప్తా. ఇదైతే మాత్రం వెల్ అండ్ గుడ్.
రెడీ.
ఇంకా మన దగ్గర ఉన్న మూడో ఐటము
ఆఖరి ఐటమ్, చిట్ట చివరి ఘట్టానికి వచ్చాం.
టటాయ్. అరే ఇదే సాస్ ఇచ్చాడేమో అన్నయ్య అనుకున్నాను. ఇది దేంతో పాటు ఇచ్చారో తెలియదు కానీ ఇచ్చారు.
అబ్బా
అబ్బా స్మెల్ చూడు,
ఇది గ్రిల్ చికెన్లో నంచుకుని తింటే అసలు హైలైట్ అసలు.
గ్రిల్ చికెన్లో అంటే ఉంటుంది, మామూలుగా ఉండదు. టైప్ ఆఫ్ మైనీస్ ఇది. ఇది విజయవాడ పంజా సెంటర్లో ఇంతకుముందు DDL అని చెప్పేసి ఒక చోట గ్రిల్ చికెన్ అమ్మేవాళ్ళు అనమాట.
స్మెల్ చూడండి మీరు కూడా.
అక్కడ ఇచ్చేవారు ఇది, ఈ సాసు. మళ్ళీ ఆ స్మెల్ నాకు ఇప్పుడు అది పీల్చగానే అదే గుర్తొచ్చింది. ఇదిగోండి ఇదే అది butter milk fried chicken burger.
ఏం లేదు,
ఇదేంటో తెలుసా? Over night butter milk fried చికెన్ని నానబెట్టి తర్వాత,
ఫ్రైడ్ చికెన్ని బటర్ మిల్క్లో నానబెట్టి,
కన్ఫ్యూజ్ చేసావు నువ్వు నన్ను, అందులో నన్ను చూద్దాం.
కన్ఫ్యూజ్ కాదు ఇదే correct.
Overnight marinated butter milk fried chicken with coleslaw. Coleslaw అంటే ఏంటంటే మనకి రా క్యాబేజ్, రా ఆనియన్, ఇవి కొన్ని వెజ్జెస్ వస్తాయి అన్నమాట అందులో, అవి పచ్చివి. Serve with spring onion dip. Spring onion dip అంటే అదేనా?
ఇదే ఇదే ఓహో స్ప్రింగ్ ఆనియన్స్ ఇది.
Spring onion dip. ఓకే, ఇంకా దీన్ని ఓపెన్ చేద్దాం.
స్మెల్ అయితే చాలా బాగుంది. ఇది
జస్ట్ ఒక ప్లాస్టర్ వేశారు, ఆ ప్లాస్టర్ ఓపెన్ చేస్తే నాకన్నా ముందు మీరే చూసేయండి ఎలా ఉందో ఇది.
కనిపించట్లా, పైకి లేదు.
కనిపించిందా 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 కనిపించిందా?
కనిపించింది కనిపించింది దగ్గరికి.
హే, ఇందులో పేపర్ ఉందిరా. సారీ సారీ సారీ.
ఇది హైలైట్. సారీ గైస్, ఇది తెలియదు చిన్నపిల్లోడు.
ఇంక ఇది ఓపెన్ చేద్దాం. ఓ ఓ ఓ
ఎంత ఉందేంట్రా బాబు బర్గర్ సైజ్ చూడండి ఎంత ఉందో. ఎంత
బర్గర్ చిన్నగానే ఉంది, బాక్సే పెద్దగా ఉంది.
బర్గర్ కూడా పెద్దదే గైస్.
ఇది ఆ butter milk fried chicken burger. చూడడానికి బ్రెడ్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ ఉంది, బన్ ఏదైతే ఉందో.
ఇది రెగ్యులర్ చికెన్ లాగే ఉంది.
ఓ ఏమీ లేవు గైస్, చాలా తక్కువ. జస్ట్ ఆ ఫ్రైడ్ చికెన్ ఉంది, ఆనియన్స్, క్యాబేజీ ఉంది, సాస్ ఉంది, అంతే.
క్యాబేజీలు, క్యారెట్ ఉంది.
ఏమి హడావిడి హడావిడి అయ్యో ఉంటాయి క్యాబేజీలో ఇంకో పేరు ఉంటుంది అదేదో, అలాంటివి ఏం వేయకుండా చాలా సింపుల్గా చేశారు.
అదా లెచ్చూస్
లెచ్యూస్ అలాంటివి ఏం వేయకుండా చాలా సింపుల్గా చేశారు.
రొట్టు కూడా నొక్కుకుపోయింది లోపలికంతా.
చాలా మెత్తగా ఉంది. అసలు నేను ఏమాత్రం ఆగలేకపోతున్నాను, టేస్ట్ చూసేద్దాం.
రే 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 లోపల ఇది వేసేద్దాం రా.
వద్దు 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 వద్దు, వద్దు, నార్మల్గా నోరు బే.
ఏహే
చీ ఏంట్రా ఇది ఎలా ఉంది అంటాను అనుకున్నావా?
ఏ ఒరే
సూపర్,
కాదు, నాకు ఎండ మైండ్లోకి వీడు ఏదో దొబ్బులు తినడానికి రెడీగా ఉన్నాడు ఈడు అని అనుకున్నాను నేను.
నిజంగా చాలా బాగుంది వలి.
అవునా?
అదే ఇంకో బయట ఆ ఫ్రైడ్ చికెన్ ఎంత సాఫ్ట్గా ఉంది అనుకుంటున్నావు
ఏ నిజమే, చాలా సాఫ్ట్.
ఎదవా.
ఎన్నో బర్గర్లు తిన్నాను కానీ ఫ్రైడ్ చికెన్ ఈ ఫ్లేవర్ వచ్చింది మాత్రం ఎప్పుడు తినలేదు ఇప్పుడు దాకా. ఎంత బాగుందో. ఇందాక పిజ్జా టాప్ 3 అన్నాను కదా, ఇప్పుడు దాకా నేను మొన్న రీసెంట్గా మనం KFC అన్ని ఏరియాల నుంచి బర్గర్లు తెప్పించాం. ఇది టాప్, ఇది టాపు.
లోపల అదే ఏంటో పెరుగా క్రీమా ఏంటి అసలు అది? వై తడి ఉంది లోన సాసు హైలైట్ ఆ సాసు.
ఏది సాసు? ఓవర్ నైట్ చికెన్ని మ్యారినేట్ చేసి బటర్ మిల్క్,
బటర్ మిల్క్ flavour ఏం తెలియట్లే. బటర్ మిల్క్
అంటే మనం బటర్ మిల్క్ వేరు, వాళ్ళ బటర్ మిల్క్ వేరు, అది వేరే దేశం బటర్ మిల్క్ కదా.
తేడాలు ఉంటాయి అసలు అలా కూడా.
ఒకసారి ఈ మైనస్లో కూడా నంచుకుని టేస్ట్ చూద్దాం.
బాగుంది గైస్, చాలా బాగుంది.
ఇదిగోండి మైనస్లో అలా అలా డిప్ చేసుకుని
చికెన్ ముక్కను కూడా మైనీస్లో డిప్ చేసుకుని మస్ట్ ట్రై, మస్ట్ ఏదో ట్రై చేయాల్సిందే.
ఒక్కసారి అందులో డిప్ చేసుకుని తిను.
నేను ఆల్రెడీ చికెన్ ముక్క తినేసాను.
అమ్మా
బా దానికి స్మెల్కి తగ్గట్టే టేస్ట్ కూడా ఏముందిలే మైనీస్ అసలు.
బా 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 బా.
చూసావానియా నువ్వు మా వీడియో చూసావు, నాకు అర్థమవుతుంది. ఈ వీడియో కూడా చూడు, రేట్లు కూడా చూపించు.
సూజీ షోయు దేవుడికి ఎరుగు, సూజీ మాత్రం ఎక్కడికో వెళ్ళిపోద్ది, ఎక్కడికో వెళ్ళిపోద్ది.
షోయు షోయు అందరికీ ఎరుగు, సూజీ కూడా ఎరుగుతుంది ఇప్పుడు అందరికి. సూపర్.
సూజీ అబ్బా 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 ఏముందిరా అసలు. 3 ఐటమ్స్ పెట్టాం, 3 తోపున్నాయి. బర్గర్ క్రేవింగ్స్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మస్ట్ ట్రై ఇది. దీని పేరు butter milk fried chicken burger అనమాట. అస్సలు మిస్ చేయకండి బర్గర్ ఇష్టం ఉన్న వాళ్ళు. పీక్స్ పీక్స్ పీక్స్.
బటర్ మిల్క్ లాగా ఏమి ఉండదు, బాగుంది, చాలా బాగుంది.
పేరు విని తేడా ఉండదు అనుకోద్దు. అసలు నేను అర్జెంటుగా ఇది అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తాము 2 రోజుల్లో, రేపు ఎప్పుడో ఇంటికి వెళ్తాము. ఇంటికి వెళ్ళే ముందు ఒకసారి ఇంకోసారి ఆర్డర్ పెడతాం.
ఊరుకోరా ఏ అని రేట్లు తగ్గించని 2-3 సార్లు కొంటాం. All are must try.
ఇంకా వీటి రేట్లు చూసేద్దామా రేట్ చేయకుండా? గైస్ ఇంకా వీటి కాస్ట్లు చూసేద్దాం. ఫస్ట్ది చౌరంగి 10 inch pizza.
A made from Chowrasta.
నేను ఫస్ట్ చూడగానే చౌరస్తా అనుకున్నాను, ఏంటి ఇంత క్లాస్ అని చౌరస్తా.
నాకు చెప్పడం కూడా అలాగే చెప్పాడు ఇందాక, చౌరస్తా పేజ్ ఒకటి ఉందని.
దీని కాస్ట్ 825 రూపాయలు వితౌట్ ట్యాక్సులు జిఎస్టీలు ఏమీ కాకుండా.
ఎన్ని స్లైస్ వచ్చినాయి?
1 2 3 4 5 6 6 వరకు వచ్చినాయి.
6.
టేస్ట్ బాగుంది, ట్రై చేయొచ్చు.
బాగుంది.
కానీ ల్యాంబ్ అనమాట ఇది. ఇందులో చికెన్ కూడా ఉండే ఉండొచ్చు, మటన్ కాబట్టి ఎంత రేట్ అనుకుంటా.
కైమా ముక్కలు కాదు, కీమా,
కీమా, మటన్ కీమా అంటే మన ఆంధ్రాలో కైమా అంటారు, అందుకే కైమా అనేసాడు.
కైమా అంటారు.
Next Andhra chicken sliders non veg. NV అంటే ఏంటి? నాన్ వెజ్ ఏమో. ఇది వచ్చేసరికి 425 రూపాయలు. జస్ట్ టీలో ముంచుకునే బ్రెడ్ మధ్యలో చికెన్ పెట్టినట్టు అనిపించింది నాకు.
3 బ్రెడ్లు వచ్చినాయి, 3.
కానీ టేస్ట్ బాగుంది. బటర్లో బాగా మనకి ఏదైతే మనకి పావు బాజీని బటర్లో ఇలా చేస్తారు రోడ్ సైడ్, వీళ్ళు కొంచెం క్లాస్గా చేశారనమాట, ఎక్కువ హెవీగా చేయకుండా.
వెజ్ వడాపావు తినలేని వాళ్ళు నాన్ వెజ్ వడాపావు తిన్నారు.
అర్థమై మెయిన్ ఏంటంటే క్వాలిటీ తెలిసిపోతుంది తింటుంటే, దాని యొక్క క్వాలిటీ ఎలాంటిది వాడుంటారనేది తెలిసిపోతుంది మనకి, తెలిసిపోద్ది. నెక్స్ట్ లాస్ట్లో నాకు మూడాట్లో టాప్ అనిపించింది butter milk fried chicken burger.
చాలా బాగుంది.
దీని కాస్ట్ వచ్చేసరికి 395 రూపాయలు, 395 రూపాయలు. ఇంకా అలాగా టోటల్ 1645 రూపాయలు అయ్యింది. ఇంకా కంటైనర్ ఛార్జ్ అంట, మరి అదేంటో అది
ఇదిరా కంటైనర్ సంచి.
అవునా?
మరి కంటైనర్ అంటే ఏంటి తీసుకొచ్చింది
ఎస్జిఎస్టి సిజిఎస్టి అన్నీ కలిపి 1747 రూపాయలు వేసాడు. మనకి జొమాటోలో పే చేసాం కాబట్టి 1800 చిల్లర అయింది. అది my matter.
అంటే దూరం అన్నమాట, ఇక్కడ నుంచి దూరం కాబట్టి డెలివరీ ఛార్జ్ పడింది.
నాకు మూడు ఐటమ్స్ చాలా బాగా నచ్చినాయి. ఈ వీడియోకి 5000 లైకులు వస్తే నెక్స్ట్ వరుసగా ఒక్కొక్క వీడియోలో మొత్తం అన్న దగ్గర ఉన్న ప్రతి మొత్తం మెనూ కవర్ చేసేద్దాం.
మెనూ ఇచ్చేద్దాం మెనూ.
మీరు అర్జెంట్గా ఈ 5000 లైకులు టార్గెట్, 5000 లైకులు టార్గెట్ కంప్లీట్ చేసేస్తే మెనూ మొత్తం ఆర్డర్ పెట్టి టేస్ట్ చూద్దాం.
మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, ఫస్ట్ వీడియో అలా చెప్పాడు, ఈ వీడియో అలా చెప్పాను, మరి ఫస్ట్ అది అలా ఉంది, ఇది ఎలా ఉంది, అంతే.
అందులో కూడా మనం ఏం చెప్పలేదురా, రెండు బాగున్నాయి అన్నాం, రెండు బాగాలేదన్నాం.
ఒకటైతే చాలా ఎక్కువ తిన్నాం, చాలా బాగుందని.
అందరికీ ఇదిగో వలీగాడు తనే రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు కెఫేలకి, వాళ్ళకి అటు ఇటు అనిపించింది అంటే అలా ఉంది ఆ రోజు ఫుడ్, మరి మేమేం చేయలేము. ఈ రోజు మాత్రం చాలా బాగుంది. ఏమై మ్యాటరు, ఈసారి ఏదన్నా ట్రై చేయాలనుకుంటే హైదరాబాద్ వచ్చిన వాళ్ళైనా ఉన్న వాళ్ళైనా సరే కళ్ళు మూసుకుని ఏదైతే మేము ఐటమ్స్ పెట్టుకున్నామో అవి మిగిలినవి మాకు తెలియదు కాబట్టి
ఎస్, 5000 లైక్లు చేసేస్తే మిగిలిన కూడా చూపించేద్దాం.
అది ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.